ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ప్రతినిత్యము పారాయణ చేసే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ఏ పురాణం నుండి వచ్చినది, అలాగే శ్రీ లలితోపాఖ్యానం గురించి వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ లలితోపాఖ్యానాన్ని ఆధారంగా చేసుకునే లలితా సహస్రనామం ఏర్పాటు చేయబడింది. ఈ లలితా సహస్రనామం బ్రహ్మాండ పురాణంలోని శ్రీ లలితోపాఖ్యానంలో ఆధారం చేసుకొని ఈ స్తోత్రం ఏర్పాటు చేయబడింది అని పెద్దలు చెప్పారు. ఈ ఉపాఖ్యానాన్ని శ్రద్ధగా తెలుసుకున్నవారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని మరింత ఆస్వాదనతో పారాయణ చేసి దివ్యమైన ఫలితాన్ని పొందగలరు. లలితోపాఖ్యానమంతా మంత్రమయం, తత్వమయం. మంత్రవిద్యలో ఒకటైన శ్రీ విద్య బ్రహ్మ విద్య కూడా. అందుకే స్వతంత్రే తే తంత్రం అన్నారు శంకరుల వారు. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి అనే నామాలు ఇతర తంత్రాల కంటే శ్రీ విద్యా తంత్రం ఒక ప్రత్యేకమైనదని తెలియజేస్తున్నాయి. దానికి కారణం ఇది మోక్ష విద్య కావడమే. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత అనే నామాలు ఇది ఆత్మవిద్య, మహావిద్య అని తెలియజేస్తున్నాయి. మహావిద్య అంటే బ్రహ్మ విద్య, మహాశబ్దం బ్రహ్మమును తెలియజేస్తుంది. ఆ కారణం చేతనే బ్రహ్మ విద్యను ప్రతిష్ఠ చేయడానికి బద్ధ కంకణులైన అపరశంకరులైన ఆదిశంకర భగవత్పాదుల వారు ఈ శ్రీ విద్యనే ఉపాసనాతంత్రంగా ప్రతిష్ఠ చేశారు. ఉపనిషత్ పరమార్థంలోకి పర్యవసించే ఉపాసనా విద్య శ్రీ విద్య. శ్రద్ధగా పరిశీలిస్తే ఈ లలితా విద్య అంతా ఉపనిషత్ ప్రతిపాద్యమైన ఆత్మవిద్యగా స్పష్టమవుతుంది. ఇహానికి పరానికి పరమార్థానికి కూడా పనికి వచ్చే ఈ శ్రీ విద్యా స్వరూపాన్ని ఆవిష్కరించే ఉద్గ్రంథమే శ్రీ లలితోపాఖ్యానము. అసలు శ్రీ విద్య అంటే ఏమిటి? శ్రీ అంటే చైతన్యముని అర్థము. శ్రీ విద్య అంటే చైతన్య విద్య, చైతన్యోపాసనే శ్రీ విద్య. పరబ్రహ్మ అంటేనే చైతన్యం, ఆత్మ అంటేనే చైతన్యం. కాశ్మీర శైవ సిద్ధాంతంలో మొట్టమొదటి సూత్రం చైతన్యమాత్మ. సృష్టిలో అంతటా వ్యాపించిన ఆత్మ చైతన్యం, ఆ చైతన్యమే శ్రీ. శ్రీ అంటేనే చైతన్యం. శోభ, కళ, కాంతి ఇత్యాదులు చైతన్యమే సిరి. అది లేనప్పుడు ఎన్నుంటా లాభం ఏముంది? ఆ చైతన్య రూపిణి అయిన మాత శ్రీమాత అని కీర్తించబడుతోంది. ఆ శ్రీమాతకు సంబంధించిన సూక్తం శ్రీ సూక్తం, ఆ తల్లికి సంబంధించిన మంత్రం శ్రీమంత్రం, ఆ తల్లి యొక్క అధిష్టానం శ్రీ యంత్రం శ్రీచక్రం. ఇది శ్రీ విద్య.
ఈ లలితోపాఖ్యానంలో ఇంకా ప్రవచనం చాలా ఉంది, అది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరింత ఆధ్యాత్మిక చింతన కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి.